హాయ్ ఖదీజా ఫ్రెండ్స్, నేనే ఖదీజా ట్రైనింగ్ ఇచ్చా. భయం భయం ఏం లేదు, వెళ్ళు అని చెప్పా, వెళ్ళిపోయింది. ఇదిగోండి వస్తుంది.
Hello hi, welcome back to my channel. ఈరోజు మా ఖదీజాకి పెద్ద సైకిల్ అసలు నడపడం రాదు. ఆ చిన్న సైకిల్కి అది పక్కన చక్రాలు ఉంటాయి చూసారా, అది మాత్రమే నడపటం వచ్చు. అసలు ఇది నడపటం రాదు. మా uzair ఎలా నడపాలి అనేది ఖదీజాకి చెప్పాడంట. చెప్పు, ఎలా చేసావు?
నువ్వేం భయపడకు, నువ్వు స్లోగా వెళ్తే నీకే వచ్చేసిద్ది అని చెప్పా.
ఏం చెప్పాడు uzair?
నువ్వు భయపడ భయపడమాకు, స్లోగా సైకిల్ ఎక్కాను అని చెప్పాడు మా అన్నయ్య. స్లోగా నాకు బాగా ప్రాక్టీస్ అయిపోయింది. రోజు అలా ప్రాక్టీస్ చేస్తే రోజు వచ్చేసిద్ది.
చూడండి మా uzair, ఎవరికైనా సైకిల్ తొక్కటం రాకపోతే మా ఉజేర్కి చెప్పండి, uzair నేర్పిస్తాడు. ఓకేనా?
ఓకే.
నేర్పిస్తావా? ఫీజు ఎంత?
Five hundred rupees.
Five hundred. Okay సరే, మీకు ఎవరైనా ఎవరికైనా సైకిల్ తొక్కడం రాకపోతే మా uzair మా uzairకి ఫోన్ చేయండి. ఫోన్ నెంబరు చెప్పు మరి. ఫోన్ నెంబర్ ఉందా?
నాకు ఫోన్ నెంబర్ లేదుగా.
ఆ, సరే, కామెంట్ చేయాలా?
నేను చెప్తాను
ఓకే
కామెంట్ చేసి మా uzair కంట చెప్పండి, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, నేను ఐస్ క్రీమ్
ఫ్రెండ్స్, ఈరోజు రసాలతో ఐస్క్రీమ్ చేశారు.
ఏం రసాలా
ఆ మ్యాంగోస్
మ్యాంగో.
చూడండి, మా పిల్లలు మ్యాంగో మామిడి పండు రసాలని తీ గ్లాసులో పోసి గట్టుగా. మా uzairది చూడండి,
ఎందుకండి నాది కూడా అయిపోయింది.
గట్టిగా అయిపోయిందా?
తర్వాత తిందాం.
మా పిల్లలు చూడండి ఐస్ క్రీమ్ తయారు చేశారు.
ఎస్,
రావట్లేదు.
చూడండి, ఇందాక అది పెట్టారు కదా ఫ్రిడ్జ్లో, చూడండి ఎలా ఉందో ఒకసారి తీ ఖదీజా.
ఇదిగోండి.
ఇంకోండి.
Mango ice cream
yes
yes, బాగుంది ఫ్రెండ్స్,
ఎస్,
అచ్చా హై,
బాగుంది.
చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి.
అచ్చా మిఠా హై.
మిఠా కూడా ఉంది, ఖట్టా కూడా ఉంది.
దాంట్లో షుగర్ వేయలేదు, మామూలుగా అది రస్ తీసేసి ప్లేట్లో వేసి ఒక గ్లాస్ తీసుకొని గ్లాసులో వేసేసి స్పూన్తో ఒక ఇది కాడి పెట్టాము.
ఇలా
ఏం పెట్టావు?
కాడి
కాడి.
కింద బాగా సోర్గా ఉంది.
చూడండి నా కోసం ఇది ఎలా వస్తుందో నడుచుకుంటా. ఆ? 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 చూడండి నా కాళ్ళ మీద ఎక్కి ఎక్కి వస్తుంది. ఆ? ఈరోజు వర్క్ వల్ల అసలు ఈరోజు మార్నింగ్ నుంచి నేను వీళ్ళతో అసలు కలవలేదు. చూడండి ఎలా వచ్చేసినాయో నా దగ్గరికి. ఈరోజు పొద్దున్న నుంచి వీళ్ళని అసలు వదలలేదు. చూడండి ఎలా వచ్చిందో నన్ను చూడంగానే. తుబియా తుబియా.
చూశారుగా ఎలా వెళ్ళిందో. మళ్ళా మళ్ళీ వస్తుంది చూడండి. ఆ? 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 చూసారా ఎలా వస్తుందో నా ఫ్రెండ్.